Tirupati ప్రజల ఎలవేల్పు తాతయ్యగుంట గంగమ్మ ఆలయంలో జరుగుతున్న పనులను త్వరలో పూర్తి చేస్తామని Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు చెప్పారు. రానున్న గంగజాతర నాటికి ప్రజలకు సౌకర్యవంతమైన దర్శనం కల్పించడం తమ బాధ్యత అని ఆయన వెల్లడించారు. మంగళవారం ఉదయం ఆలయ ఆవరణలో జరుగుతున్న అభివృద్ధి పనులను Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు పరిశీలించారు. అనంతరం ఆలయ అధికారులతో ఎమ్మెల్యే సమావేశమయ్యారు. ఆలయంలో జరుగుతున్న పనుల తీరును ఇంజనీరింగ్ అధికారులు ఎమ్మెల్యేకు వివరించారు. దేవాదాయ శాఖ, టీటీడీ దాతలు ఇచ్చిన నిధులతో చేపట్టిన పనులు 70% వరకు పూర్తయినట్లు వారు ఎమ్మెల్యేకు తెలిపారు. మిగిలిన పనులను వీలైనంత త్వరగా పూర్తి చేస్తామని అధికారులు ఎమ్మెల్యేకు తెలిపారు. నడివీధి గంగమ్మగా పూజలందుకుంటున్న శ్రీ వెంకటేశ్వర స్వామి చెల్లెలు ఆలయాభివృద్ధికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఎమ్మెల్యే చెప్పారు. వచ్చే ఏడాది మే నెలలో జరిగే గంగజాతర నాటికి అన్ని పనులు పూర్తి చేయనున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. గంగమ్మ తల్లి దర్శనంలో వివక్ష లేకుండా చూడడంతో పాటు ఆలయ సంప్రదాయాలు తూచా తప్పకుండా అమలయ్యేలా చూస్తామని స్పష్టం చేశారు. ఆలయాభివృద్ధికి దాతలు ఇతోధికంగా సాయం అందించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో EO Jayakumar, TDP Tirupati parliament అధ్యక్షులు నరసింహయాదవ్, టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి మబ్బు దేవనారాయణ రెడ్డి, క్లస్టర్ ఇన్ఛార్జీలు పులుగోరు మురళి, ఆర్సీ మునికృష్ణ, శ్రీధర్ వర్మ, మహేష్ యాదవ్, భరణి యాదవ్, దొడ్డారెడ్డి రామకృష్ణారెడ్డి, దొడ్డారెడ్డి శ్రీనివాసులరెడ్డి, గంజి సుధాకర్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి సామంచి శ్రీనివాస్, గుండాల గోపీనాథ్ రెడ్డి, జనసేన ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్, కార్పొరేటర్ నరసింహాచారి, నగర అధ్యక్షులు రాజారెడ్డి, కీర్తన, బాబ్జీ, హరిశంకర్, ఆర్కాట్ కృష్ణప్రసాద్, ఆర్కాట్ కృష్ణయ్య, నెలవాయి మురళి, రాజేష్ యాదవ్, మునస్వామి, సాని శ్రీనివాస్, పవన్ కుమార్, మోహన్ రాయల్, అయ్యప్ప తదితరులు పాల్గొన్నారు.
జరుగుతూ ఉంది. నిర్మాణం జరిగే దాని గురించి ఇక్కడ ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా కలిసి దీన్ని పరిశీలించడం జరిగింది. ఇది అసంపూర్తిగా మిగిలింది. దీన్ని పూర్తి చేయాలనే దిశగా ఈరోజు దీనికి ఇక్కడ ఈఓ గారు, ఇంజనీర్లు, టీటీడీ ఇంజనీర్లు, ఎండోమెంట్ ఇంజనీర్లు, అధికారులతో, ఇక్కడ నాయకులందరితో కూడా కలిసి దీన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి వచ్చే జాతరకు మే నెల జాతర లోపల గుడి, ప్రధాన గుడి పూర్తి చేసి భక్తులకు గంగమ్మ తల్లి దర్శనం అందరికీ కలిగించే విధంగా, సౌకర్యం కలిగించే విధంగా చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఈరోజు దీన్ని అంతా కూడా ప్రవేశించడం జరిగింది. కొంత పనులు జరిగాయి, కొంత నిధులు కొంత ఉన్నాయి, ఇంకా కొంత నిధులు కూడా కావాలి. నిధులు కావాల్సిన దానికి నేను ఒకటే కోరుతున్నా, Tirupati వాస్తువులకు, పెద్దలకు, అందరికీ, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు, ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నా, నడివీధి గంగమ్మ గుడికి విరాళాలు మీకు తోచిన విధంగా ఇచ్చి ఈ బ్యాలెన్స్ వర్క్ని పూర్తి చేసి కుంభాభిషేకం చేసి జాతర జరుపుకుందామనే ఒక ముఖ్య ఉద్దేశం ఉంది. దీనికి అందరూ కూడా సహకరించాలనేసి కూడా Tirupati లో ఉన్న పెద్దలందరూ కూడా సహకరించి కోరుతున్నాను. ఇది మనకు Tirupati లో ఇది పెద్ద గంగమ్మ, స్వయాన వెంకటేశ్వర స్వామికి చెల్లెలు కింద వెలిసి ఉన్నాయి. దీన్ని పూర్తి చేసే బాధ్యత కూడా మేము అందరూ భుజస్కంధాల పైన వేసుకొని భక్తులను కూడా ఆ కోరిక వాళ్ళందరూ పూర్తి చేస్తామనేసి కూడా తెలియజేసుకుంటూ, ఇప్పటి వరకు టీటీడీ నిధులతో కూడా కొంత చేశారు. ఆ పనులు కూడా పూర్తి చేస్తామని ఇంజనీర్లు హామీ ఇవ్వడం కూడా జరిగింది. మేము ఏదైతే ఈ గుడికి మా డబ్బులు ఎండోమెంట్ తిరుమల దేవస్థానం డబ్బులు వచ్చిందో ఆ డబ్బుల్ని పూర్తిగా చేసి ఫ్లోరింగ్ అయితేనేమి ఇంకోటి అయితేనేమి చేస్తామనేసి కూడా ఉంది. ఒక్క గుడికి మాత్రం కొంత అవసరాలు ఉన్నాయి.